తిరుపతి జిల్లా డక్కిలి మండలం కందల‌వారిప‌ల్లి గిరిజ‌న‌కాల‌నీలో బిర్సాముండా జ‌యంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ పథకం ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో, తిరుపతి జిల్లాలో నలభై ఆరు మండలాల్లో నలభై ఆరు మండలాలు ఉంటే ప్రత్యేకంగా నరసనాయుడుపల్లినే కందలవారిపల్లినే ఎంచుకున్నారంటే కందలవారిపల్లిలో ఎక్కువ గిరిజనులు ఉన్నారని, ఎక్కడైతే గిరిజన జనాభా ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఈ సమావేశాలు పెట్టమని చెప్పి ఈరోజు అధికారులు అందరినీ కూడా ఈరోజు ఈ సమావేశాలకి పంపించడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు అన్ని సంబంధించినటువంటి శాఖలు అందరూ కూడా ఈరోజు క్షుణ్ణంగా కూడా మాట్లాడినారు. అన్ని శాఖల కన్నా కూడా ప్రధానంగా ఇక్కడ భూ సమస్య. భూ సమస్య అంటే ఒక డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్య జరిగేటువంటి ఈరోజు అందుకనే మేము కూడా మీరందరూ కూడా పట్టుబట్టారు. గిరిజనులకు మాకు న్యాయం జరిగినటువంటి గిరిజనుల సమావేశం మేము ఎందుకు హాజరు కావాలని చెప్పి మీరు ఫస్ట్లోనే ఈ సమావేశాన్ని బాయ్కట్ చేశారు. గిరిజనులుగా మేము ఎమ్మెల్యే గారు చెప్పుకున్నా మాకు న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దారు చెప్పినా న్యాయం జరగలేదు. ఎందుకయ్యా ఏడే మీరు సమావేశం పెట్టడం, న్యాయం జరగనప్పుడు మా గిరిజనులకు న్యాయం జరగనప్పుడు ఏడ ఏడ సమావేశం పెట్టకూడదు, ఈ సమావేశానికి మేము దానికి సంబంధించినటువంటి అధికారులను కూడా పిలిపించాం. సమస్య ఎవరిది? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమస్య. ఎంపీ ఎంపీడీఓ గారితో చెప్పి సార్ వాళ్ళ సమావేశాన్ని బాయ్కట్ చేస్తున్నారు, ఇది జాతీయ స్థాయిలో పెట్టాల్సినటువంటి సమావేశం, ఇది ఇది బాయ్కట్ చేస్తే వేరే విధంగా మీ పై అధికారులకి వేరే విధంగా పోతుంది అనే ఉద్దేశంతో ఎంపీడీఓ గారు కానీ నేను కానీ మీ దగ్గరకు వచ్చి ఒప్పించి సమస్య మాట్లాడదామని చెప్పి ఈరోజు తీసుకొచ్చి కూర్చొని పెట్టాం. ఈరోజు అందరూ కూడా చెప్తున్నారు, ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా మీకు మేము అండగా ఉంటాం, అందరం కలిసి రిపోర్ట్ రాస్తాం, మీకు భూములు ఇచ్చేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి అన్ని శాఖల అధికారులు కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. గతంలో కూడా మీకు చెప్పాం మేము, ఒక వారం రోజుల క్రితం మన గిరిజనులు ఎమ్మెల్యే దగ్గరకు వచ్చారు. ఆయన ఆ రోజు నేరుగానే ఆ రోజు డిఎఫ్ఓ గారితో మాట్లాడినారు. ఒక వారం రోజుల క్రితం ఆయన ఇన్ఛార్జ్ తీసుకోవడం తీసుకోవడం జరిగింది. సరే, ఆ సమస్య అయితే నాకు ఇంకా ఏమీ తెలియదు సార్, నేను ఈరోజు వచ్చి జాయిన్ అయినాను, నేను దాన్ని రెండు మూడు రోజుల్లో నేను పరిష్కరిస్తాను, చూస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ రోజే ఇక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ గారు డిఆర్ఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. డిఆర్ఓ గారు ఏంటంటే ఆయన ఏమో సుముఖంగా చెప్పాడు, ఇది నా పరిధిలో ఉండేది కాదు సార్, ఇది పై అధికారులకు చెప్పండి, నాకైతే అభ్యంతరం లేదని చెప్పి ఆ రోజు ఎమ్మెల్యే శాసనసభ్యుల వారి ద్వారా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా శాసనసభ్యుల వారు ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో ఉన్నారు. అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫారెస్ట్ ఇష్యూ, ఈ కందల‌వారిప‌ల్లి ల్యాండ్ విషయం, భూ విషయం అందరం కూడా ఇప్పుడు కూడా చెప్పాడు చంద్రారెడ్డి, మళ్ళీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం, డిఎఫ్ఓ దృష్టికి తీసుకుపోతాం, రేంజర్ గారి దృష్టికి తీసుకుపోయి భూ సమస్య పరిష్కారం చేసే దానికి మేము సిద్ధంగా ఉండమని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఇది గతంలో ఎన్నికలప్పుడు కూడా మీకు చెప్పాం, శాసనసభ్యుల వారు కూడా చెప్పాం ఇక్కడ ఇదే గ్రామంలో. ఆయన మీకు గుర్తున్నదో లేదో నాకు గుర్తుంది, నేను వచ్చి మీ ల్యాండ్స్ పరిశీలిస్తానని కూడా చెప్పాడు. గుర్తుందా మీకు? ఏమ్మా చెప్పండి, మర్చిపోలా? మర్చిపోలేదమ్మా, మేము నేనున్నాను కదా పక్కనే, వీళ్ళకి లేదా అది చెప్పు, వాళ్ళు మర్చిపోయారు. ఖచ్చితంగా కూడా ఆయన అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత ఒక నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ వారం లోపల కూడా ఖచ్చితంగా కూడా శాసనసభ్యుల్ని అక్కడ తీసుకొస్తాం. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా గతంలో చేసుకున్నటువంటి వారికి, అంటే మీరు గతంలో కూడా మీరు అనుకోవచ్చు అందరికీ కూడా తలా రెండు ఎకరాలు వస్తుంది అనేది, అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో సాగు చేసుకున్నటువంటి వ్యక్తులు అందరికీ కూడా సాగు చేసుకునే దానికి పర్మిషన్ ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశంలో మేమందరం పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ ఎజెండాని మన ఎంపీడీఓ గారిని జాతీయ స్థాయిలో కలెక్టర్ గారికి కానీ అట్నే డిఎఫ్ఓ గారికి కానీ పంపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అధికారులను ప్రజలను ఇద్దరిని కూడా కన్వర్ట్ చేసిన మహానుభావుడు మనకు రామచంద్ర నాయుడు గారు ఉన్నారు. చాలా అదృష్టం మనకు. కాబట్టి ఈ కార్యక్రమంలో అధికారులందరికీ కూడా మీకందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకటే, ఈ రోజు గిరిజనులందరూ కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే తప్ప మీరు డెవలప్ కావరు. నా ఉద్దేశం అదే. నేను కూడా గిరిజనుడే. ఇక్కడ మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నా. All India Scheduled Tribe Employees Association కి స్టేట్ మెంబర్ గా ఉన్నా ఎంప్లాయీస్ మీద. కానీ ఇలాంటి బాధలు చూస్తూనే ఉన్నా. ఈ రోజు సార్ చెప్పాడు, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చిన పెంచలే గారు చూస్తే నాకు సార్ ఇక్కడ ఏం చేయలేడు. ఇక్కడ నేను చెప్పేది కోరుకునేది ఏంటంటే, ఇక్కడ జరిగిన విషయాన్ని మొత్తం నియోజక రూపంలో మీరు అధికారులు తెలపండి. నీకు కానీ ఏదైనా జరిగితే నేను ముందుంటా సార్, నేను చెప్తాను. నేను ఎంఏ గారు ఇక్కడ ఏం మనం ఏం అధికారులను కొట్టబడా తిట్టబడా. ఎక్కడ చూసినా ఈ మండలాల్లో నేను చూస్తుంటే గిరిజనులకి ఈ రోజు అక్కడ ఫస్ట్ అంశం ఏంటంటే తెలిసిన ఇండివిజువల్ ఫారెస్ట్ రైట్స్. ఎవరైనా సరే గిరిజనులు కొండలు తిరిగే అధికారము గవర్నమెంట్ ఇచ్చింది. మిగతా జాతి వాళ్ళు ఎవరు పోకూడదు కొండలకి. ఈ విషయం తెలిసి మీ గిరిజనులకి, మన గిరిజనుల మీద ఆధారపడి బతికేవాళ్ళం మనం, ఆదివాసులం మనం. కొండలో తిరిగే కాయలు, పండ్లు, ఆకులు తీసుకొచ్చి ఇక్కడ బతి అమ్మి జీవనాధారం కలిపే గిరిజనులకి హక్కు ఉంది. నువ్వు ఎక్కడైనా పొలం చేసుకుంటే నీకు అన్ని సదుపాయాలు కల్పించే హక్కు గవర్నమెంట్ ఇచ్చింది మీకు. కానీ మీరు కొంచెం చదువుకున్నట్లయితే అవేర్నెస్ వస్తుంది. గిరిజనులందరూ ముందుకు రావాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, అన్నింటినీ ప్రశ్నించాలి, కొన్ని మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను అందరూ తెలియజేస్తున్నా. గిరిజనులు మెయిన్. ఇప్పుడు ఒకటే చెప్తాం, వెళ్ళిపోతాం, ఏం లేదు. తర్వాత ఏంటి ఈ సమస్య పది సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తా ఉన్నా, రోజు చెప్తూనే ఉన్నారు సార్. నాకు గౌరవనీయులు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే, మీరేం చేస్తారంటే మీరు ఇంతకుముందు చేసుకున్నారు సార్, ఆపేసారు సార్, మళ్ళా వస్తున్నారు సార్, చేస్తున్నారు సార్, మేము ఆపేస్తున్నాం సార్. అది కానే రాంగ్ రిపోర్ట్. వీళ్ళు గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వీళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళకి దాన్ని కల్పించాలి అని చెప్పి మాకు తీర్మానంగా గ్రామ సభ ఇచ్చిందని చెప్పి ఒక నివేదిక గట్టిగా పెట్టినట్లయితే ఏమి కాదు. ఇంతకుముందు ఆఫీసులో నువ్వు ఉండొచ్చు, ఇంతకుముందు వేరే ఉండొచ్చు. ఇక్కడ జరిగిన మీ అందరూ తీర్మానం అందరూ సంతకాలు పెడతారు కాబట్టి రిపోర్ట్ పంపండి. ఆ గిరిజనులకి ఎక్కడ పొలం లేదు కాబట్టి వాళ్ళు అడవిలో చేసుకున్న, గ్రామాంతరంలో చేసుకున్న ఆ పొలము హక్కు వాళ్ళు కల్పిస్తే వాళ్ళు వాళ్ళ బిడ్డలు బాగా మన అందరికంటే వాళ్ళు బాగా బతుకుతారని కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ రిపోర్ట్స్ ఎక్కడిగా పంపించండి. నేను కూడా మీ రిపోర్ట్ సార్కి ఇస్తే నేను ఐటీడీఏ ఆఫీస్ పంపిస్తాను, ఆ నుంచి స్టేట్ కూడా నేను పంపిస్తానని చెప్పి సార్ సభముఖంగా తెలియజేస్తున్నా. నీకు ఏదైనా ఈ రిపోర్ట్ వల్ల ప్రాబ్లం వస్తే నా దగ్గర రండి, నాకు ఫోన్ చేయండి, వస్తాను, నేను ఆఫీస్ దగ్గర మాట్లాడతాను. నేను ఎంప్లాయీనే కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈ జరిగిన విషయాలన్నీ కూడా మీరు కులంకషంగా రిపోర్ట్ రూపంలో మీరు పంపించినట్లయితే హ్యాపీగా వాళ్ళందరూ కూడా ఆ పొలాలు చేసుకుని వాళ్ళ జీవనాధారం మనకంటే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఎడ్యుకేషన్ పరంగా ఆధార్ కార్డు లేవు సార్. ఈ రోజు మన కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చాడు, కానీ సైట్ లో దానికి
చెప్తున్నాను. ఏదైనా చెయ్యి చెయ్యి పైకి లేపి పెట్టుకోండి అమ్మ, కుడి చెయ్యి ముందుకు లేపి పట్టుకోండి. ఏదైనా దేశం యొక్క శక్తి మరియు బలం సమాజానికి మరియు దేశ అభివృద్ధికి గణనీయంగా దోహదపడుతుంది. కాబట్టి డ్రగ్స్ ఫ్రీ క్యాంపెయిన్లో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా అవసరం. ఈ సవాలును సేకరిస్తూ మాదక ద్రవ్యాల రహిత భారతదేశం క్యాంపెయిన్లో సంఘాన్ని, కుటుంబాన్ని మరియు స్నేహితులను మాత్రమే కాకుండా మనల్ని కూడా డ్రగ్స్ నుంచి విముక్తి చేయడానికి ఐక్య ఐక్యంగా పనిచేస్తానని నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎందుకంటే నాంది మన నుండే ప్రారంభం కావాలి. అలాగే భారతదేశాన్ని రాజకీయంగా స్వేచ్ఛగా ఉండడమే కాకుండా స్వచ్ఛంగా మరియు అభివృద్ధి చెందాలని భావించారు. అతను దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ బానిసత్వం నుండి విముక్తి కోసం పోరాడారు. గ్రామాలలో వ్యర్థాలను తొలగించడం మరియు పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించడం ద్వారా మన దేశానికి సేవ చేయడం ఇప్పుడు మన కర్తవ్యం. నేను పరిశుభ్రత గురించి స్పృహలో
दीपं ज्योति परब्रह्मा दीपं सर्वतमोपहम्।
సకల దేవతలకు ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. చరాచర జగత్తుకు మూలమైన శక్తి దీపం రూపంలో అభయమిచ్చే మాసం కార్తీక మాసం. మహిళా మణులందరూ మాంగళ్య భాగ్యంతో, సత్సంతానంతో, శాంతి సౌభాగ్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరుకళలమ్మ పాదాల చెంత ఈ నెల పదిహేనవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి గణేష్ ఘాటులో జరిగే మహిళల శోభాయాత్ర మహా కార్తీక దీపోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కాశీ, హరిద్వార్, ప్రయాగ క్షేత్రాలలో గంగమ్మ తల్లికి హారతులిచ్చే పండితుల వేద మంత్రాల మధ్య గంగమ్మ తల్లికి కార్తీక దీప మహాహారతిని తిలకించి తరించాలని, కార్తీక మాసం పూజల ఫలితం ప్రతి కుటుంబంలో సకల శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇట్లు సేవాభిలాషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి.